జై సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట పదకొండు నూట పన్నెండు. జింహోపస్థ విషయములెవ్వి గలవో వాటి విడువలేని గురువులన్ ఎవ్వరు జేరి కొలుతురో ఇవ్వ సుధను వారు జడు దురిది నిజము సుమీ. పాషండమతము వారల వేషంబులు జూచి శిష్య వితతి భ్రమించున్ ఈ శక్తి బోదెరుగక దూషింతురు విన్న కన్న దుర్భాషణలన్.
జై నిజగురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి నూట పదకొండవ కంద పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయన, ఈ మతాల వార వారాల లక్షణాన్ని తెలియజేస్తూ ఉన్నాను, శ్రద్ధగా విను శిష్య. ఎలా అంటే కొందరు ఎలా ఉంటారంటే నాయన శిష్య, జిహ్వోపస్థ విషయము లెవ్వి గలవు వాటి విడువలేని గురువులను ఎవ్వరు చేరి కొలుతురు ఈ వసుధను వారు జడుదురిది నిజము సుమీ. ఇది నేను తెలియజేసేది నిజం నాయన. ఇది గురువాక్కు, గురువాక్యము. ఇది ఇది అసత్యవాక్కు కాదు. ఇది ఎలాంటి వారు చెడుతారో చెప్తున్నాను. ఎవరంటే జిహ్వ ఉపస్థ విషయములు ఏవి ఉన్నవో, అంటే జిహ్వకు సంబంధించినటువంటివి ఏమిటి? రుచులు కోరటం. తను ఏదైతే తనకు నచ్చుతుందో, ఈ నచ్చటం అనేది అలవాటుతో వచ్చేటువంటిదే కానీ ఇంకొకటి కాదు. ఇది జిహ్వ ఉన్నదానితో సర్దుకుపోయేటువంటి విధానమే ఉండదు వారికి. వారు ఎప్పుడూ కూడా షడ్రసోపేతమైనటువంటి ఇతరులకు తినేందుకు కూడా సహించినటువంటి వాటిని భుజిస్తూ ఉంటారు. అంటే జిహ్వ వారి అదుపులో ఉండదు, జిహ్వ అదుపులో వారు ఉంటారు శిష్య. ఒక్క మాటలో చెప్పాలంటే అంతేనా, అలా ఉంటుంది వారికి జిహ్వ అభిలాష. ఇక ఇంకొకటి ఉపస్థ విషయం. ఈ ఉపస్థ విషయములు అనబడేటువంటివి సృష్టి కార్యక్రమము కోసం జీవన భాగస్వామితో ఉండబడేటువంటి విధానం వేరే. కానీ శారీరకమైనటువంటి లైంగిక వాంఛలతో వికృతమైనటువంటి చేష్టలతో ప్రవర్తిస్తూ ఉంటారు.
ఎలా అంటే శిష్య, అంగీకరింపబడినటువంటి మనస్తత్వముతో కలిగేటువంటి శారీరక బంధం వేరే. కానీ కొన్ని మతాలలో బలవంతంగా శారీరక సుఖాలని అనుభవిస్తూ ఉంటారు కొన్ని దుష్టకరమైనటువంటి మతముల వారు. అది అతి జుగుప్సాకరంగా ఉంటాయి. అంటే ఇరువురి యొక్క సమ్మతితో కాకుండా వారి ఇష్టం వచ్చిన తీరుగా ఈ జిహ్వ ఉపస్థ విషయాలకు అత్యధిక ప్రాధాన్యమని ఇస్తూ వాటిని విడవలేనటువంటి వారు వారు ఈ మత మౌఢ్యములలో చిక్కుకున్నటువంటి వారు. వారు గురువులు కాదు శిష్య, వారు గుణరూపరహితులు కాదు, అంధకారాన్ని తొలగించేటువంటి వారు కాదు. అలాంటి గురువులను ఎవ్వరు చేరి కొలుతురో, అలాంటి వారి దగ్గర ఎవరైతే దరిచేరి వారిని కొలుస్తారో, వారిని సేవిస్తారో, వారిని పూజిస్తారో, అలాంటి దుష్ట సాంప్రదాయము కలిగినటువంటి మతములలో ఉన్న గురువులతో ఎవరు మమేకమవుతారో ఇవ్వసుధను ఈ భూమి మీద వారు చెడుదురు, వారు చెడిపోతారు నాయన. ఇది నిజము సుమి, ఇది నిజం నాయన. ఇది పరిపూర్ణ సిద్ధాంతానికి సరైనటువంటిది కాదు. ఇది ఇక్కడ ఏం చెప్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రులు వారు? ఇతర మతముల వారి స్థితిగతులు, వారు ఆచరించే విధానాన్ని గురించి మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా అలాంటి మతాల జోలికి వెళ్ళకూడదు. ఎంతో అనుకూలమైనటువంటి మన గృహస్థాశ్రమాన్ని సక్రమముగా కర్తవ్య కర్తవ్యరహిత కర్మాచరణతో ఉండేటువంటి సిద్ధాంతం శివరామ దీక్షిత సిద్ధాంతం. ఎలాంటి నిబంధనలు కానీ అలాని విచ్చలవిడితనం కాదు శిష్య. సక్రమముగా గురు శిష్య న్యాయముగా గురువుకు పరిచర్యలు చేసి ఎవరైతే దీన్ని అందుకుంటారో వారిది నాయన ఈ మార్గం. తదుపరి నూట పన్నెండవ కందపద్యం నాయన. పాషండ మతము వారల వేషంబులు చూసి శిష్య వితతి భ్రమించును, ఈ శక్తి బోధెరుగక దూషింతురు విన్న కన్న దుర్భాషణలన్. అలాంటి వారి దరి చేరి బోధను వారి దగ్గర ఆ తాంత్రిక మాంత్రిక విద్యలను గ్రహించి వాటిని ప్రదర్శించినట్లయితే సామాన్యమైనటువంటి జనులు కూడా నిన్ను దూషిస్తారు శిష్య. కావున అలాంటి వారి దరికి చేరకు. ఎవరి దరికి? పాషండ మతము వారలు అంటే వైదికమైనటువంటి బాహ్య మతములు కొన్ని ఉన్నాయి నాయన. వారు చాలా నీచ కృత్యములతో వ్యవహరిస్తూ ఉంటారు. అంటే ఎలా అంటే ఈ పీనుగులను భక్షించటాలు చాలా వికృతంగా ఉంటుంది వారి విధాన శైలి.
అన్ని బాహ్య మతములే, కొరగాని మతములు శిష్యావి. వాళ్ళ వేషాలు చూసి చాలామంది భ్రమిస్తారు, అది నిజమనేటువంటి భ్రాంతితో ఉంటారు. వారి దగ్గర ఏదో అనిమాది అష్టసిద్ధులు ఉన్నవని అవి మనము తెలుసుకోవాలి అనేటువంటి భ్రాంతి కొందరిలో అవివేకుల్లో కలుగుతుంది శిష్య. వివేక విచారాలలో కలగదు నాయన అది. అవివేకులైనటువంటి వారు వాటికి ఆకర్షింపబడతారు. ఈ మంత్ర తంత్రశాస్త్రములు ఏవైతే ఉన్నవో వీటికి, ఈ ముద్రలకి. అయితే ఈ శక్తి బోధెరుగక ఎవరు పోతారు దాంట్లోకి? ఈశన్ మాత్రము కూడా పరిపూర్ణ బోధను ఎరుగనటువంటి వారు వెళ్తారు వాళ్ళ జోలికి, వాళ్ళ దగ్గరకి. అలా ఎరుగకుండా వాటిని ఎవరైతే ఆచరించి అనుసరించి గ్రహించి ఉంటారో అలాంటి వారిని, వారి గురించి విన్నా కన్నా ప్రతి ఒక్కరూ కూడా వారిని దూషిస్తారు. ఎలా దూషిస్తారు? దుర్భాషలాడుతారు. కావున అలాంటి వారి దరి చేరకు అని చెప్పి మనకు కృష్ణ దేశికేంద్రుల వారు నూట పన్నెండవ కందపద్యం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.